ఈ వీడియోలోట జుత్తు ఎలాగ రప్పించుకోవాలా ఈ శ్లోకం చెప్తే చాలు. ఎలాంటి షాంపూ ఎలాంటివి ఏది రాసిన పని లేదు. ఈ శ్లోక డైలీ 41 రోజు చదివితే చాలు, జుత్తు తప్పనిసరిగా వస్తుంది. బట్టతల అయినా సరే వస్తుంది. ఇది కంపల్సరీ చెయ్యండి. ఈ వీడియో మొత్తం చూడండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ముసలోళ్ళైనా పిల్లలైనా పెద్దలైనా ఏ వయసులో అయినా సరే జుట్టు అనేది అందంగా కనిపించాలంటే జుట్టు బాగుండాలనేది కాన్సెప్ట్ అందరికీ. జుట్టు మీద మమకారం చాలా ఎక్కువ ఉంటుంది అందరికీ. 4 గంటలు కూడా ఏరుకోండి ఇంకా ఓ బెంగ పడిపోతుంటారు, ఓ టెన్షన్ పడిపోతుంటారు, అమ్మో ఊడిపోతుంది ఊడిపోతుందని. అసలు జుట్టు ఊడడం అంటే అర్థం ఏంటంటే, ఒక వెంట్రుక వచ్చిన తర్వాత 6 సంవత్సరాల పాటు ఎదుగుతూ ఉంటుంది. ఎదిగి 6 ఏళ్ళ తర్వాత ఒక 6 నెలలు ఉండి ఎదగకుండా ఆగిపోయి అక్కడ ఊడిపోతుంది. మళ్ళీ ఆ సెల్ నుంచి ఇంకో వెంట్రుక మొదలవుతుంది. ప్రతి 6 ఏళ్ళకి కొంచెం ఎక్కువ ఊడడం రావడం, అలా మనకి 72 సంవత్సరాల వరకు వెంట్రుకలు వస్తూ ఉంటాయి. అంటే ఒకసారి వెంట్రుక వచ్చిందంటే ఆ కణం నుంచి మనకి 72 ఏళ్ళ వరకు వయసు వరకు వెంట్రుకలు వచ్చే అవకాశం ఉంటుంది అన్నమాట. ఏవో రకరకాల కారణాలు, ఏ కారణంలో మనకి జుట్టు ఊడిపోవడం అనేది పెద్ద సమస్య. దానికి కావాల్సిన పోషకాలు అందకపోవడం, మన ఫుడ్ హ్యాబిట్స్, మన లైఫ్ స్టైల్, మన జీవనశైలి, పొల్యూషను, ఏవో చెప్తాం కదా రకరకాలు, స్ట్రెస్, టెన్షను, డిప్రెషను, ఏ మెడికేషను, ఎక్కువ మందులు వాడేయడం, ఏదో కారణం, ఏ కారణం అయితే ఉంది చివరికి మనకి జుట్టు ఊడిపోవడం అనేది ఒక సమస్య, ఒక పెద్ద సమస్య. అదే బట్టతల. ఇంకా పెద్దది మగవాళ్ళలో ఉండే పెద్ద సమస్య పెద్దది ఏంటంటే బట్టతల. మన జుట్టు కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తుంటాం, రకరకాల ప్రయోగాలు, ఏవో ఏ రాస్తాం ఏ రాస్తాం పూసుకుంటాం, రకరకాల షాంపూలు, హెయిర్ ఆయిల్ చాలా కాస్ట్లీ. అసలు జుట్టు కోసమే లక్షలు ఖర్చు పెట్టి ఉన్నారు ఇప్పుడు. ఏదో కొన్నాళ్ళ మంది అయితే ఉన్నారు కొనేట్టు, ఈ ఇంకేమైనా పూర్తిగా పోతే చివరికి మనం విగ్గులు కూడా పెట్టుకుని తిరుగుతున్నాం. అంటే విగ్గులు పెట్టుకునే పరిస్థితికి వచ్చేసాం అందరం. దానికి కూడా వెనకట్లేదు. ఏదైనా సరే మొత్తం మీద మనకి జుట్టు అందంగా ఉండాలి, జుట్టు ఉండాలి మనకి. ఇంతకుముందు ఎవరు ఇంత జుట్టు కోసం మన పూర్వం ఎవరో అంత జుట్టు కోసం తాపత్రయపడేవారు కదా. ఎందుకంటే వాళ్ళకి సమస్య లేదు, జుట్టు ఊడిపోవడం అనే సమస్య వాళ్ళకి పెద్ద ఏం లేదు. ఇప్పుడు ఎవరైనా ఏదన్నా కారణంగా ఊడిపోయినా మళ్ళీ ఏదో చేసి తెప్పించుకున్నారు, ఏదో రకరకాల చిట్కాల చేతిలో ఉండి చేసుకున్నారు, ఈజీగా జుట్టు వచ్చేసేది. జుట్టు కోసం ఎవరు రూపాయి ఖర్చు పెట్టలేదు, జుట్టు కోసం బెంగ పడలేదు. సో ఇప్పుడు ఏదేమైనా మనకి ఇప్పుడు ఈ ఊళ్ళో ఉన్నా కాబట్టి మన అందరికీ జుట్టు పెద్ద ప్రాబ్లం కాబట్టి సింపుల్ చిట్కా అనమాట అండి. అంటే బట్టతల మీద కూడా వెంట్రుకలు వస్తాయి. బట్టతల అంటే గతంలో నేను చెప్పా కదా, ఒకసారి వెంట్రుక వచ్చిన తర్వాత కానీ అక్కడి నుంచి ఊడిపోతే మళ్ళీ మనకు 72 ఏళ్ళ వయసు వరకు ఆ కణం నుంచి వెంట్రుక వచ్చి రప్పించవచ్చు. అసలు వెంట్రుకలు రాని చోట మనం ఏం చేయలేం, కానీ ఆల్రెడీ ఒకప్పుడు వెంట్రుకలు వచ్చి ఊడిపోయాయి అనుకోండి, అది ఏ వయసులో.
ఇప్పుడు ఈ మంత్రము 41 రోజు చేస్తే తప్పకుండా జుట్టు వస్తుంది. నమ్మిక తేడి చెయ్యండి, కంపల్సరిగా వస్తుంది. అది ఇది చేసేటప్పుడు మీరు ఏ నూనె రాసుకుంటుంటారో ఆ నూనె రాసుకొని ఈ శ్లోక చెప్పండి.
ఓం ఐం హ్రీం శ్రీం వ్యోమకేశే నమః. ఓం వ్యోమకేశాయ నమః. ఈ మంత్రం కఠోర నియమంతో
చేసి చాలు, చక్కగా అద్భుతంగా వెంట్రుకలు ముద్దుగా వస్తాయి, అందంగా ఒత్తుగా ఎదుగుతాయి
తప్పకుండా ఈ మంత్రం చేసి జుట్టు రప్పించుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.